నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు రెమెడీస్కి సంబంధించి ధనలాభానికి కానీ, లేకపోతే ఇంకోటి కానీ, ఆచార వ్యవహారాలు పాటించే వాళ్ళకి కానీ వాటికి సంబంధించిన ఒక వీడియో. గురువారం ధనం దొరికితే, గురువారం ధనం దొరికితే రూపాయి కానీ 2 రూపాయలు కానీ ఏం చేయాలి? గురువారం ధనం దొరికితే ఏం చేయాలి? చాలామందికి సందేహం, నాకు దారిలో రూపాయి దొరికింది, 2 రూపాయలు దొరికింది, 10 రూపాయలు దొరికింది అంటారు. అలా దొరికితే ఏం చేయాలంటే దాన ధర్మం కానీ చేస్తే, ఈ గురువారం రోజు ధనం కానీ దొరికితే దాన ధర్మం చేస్తే ఉన్నత పదవి వస్తుంది, అధికార లాభం వస్తుంది, అధికారం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా ఆ దొరికినటువంటి 1 రూపాయలు కానీ, 5 రూపాయలు కానీ, 10 రూపాయలు కానీ తన అవసరాలకి ఉంచుకుంటే వాహనాలు కొనుగోలు చేయాలి, వస్తువులు కొనుగోలు చేయాలి. అయితే వీరికి దొరికిన ధనంతో బంగారం మాత్రం కొనరాదు. ఈ విధంగా గురువారం ఎవరికైనా ధనం కానీ దొరికితే ఆ దొరికిన ధనంతో బంగారం మాత్రం కొనరాదు. కొంటే ఆ బంగారం ఎక్కువగా కుదలకపోతుంటుంది. అదేవిధంగా ధనం అనేది చెడ్డది కాదు. అదేవిధంగా పీడించుట అనేటువంటిది చెడ్డది. చెడ్డదంటే ధనం అనేది చెడ్డది కాదు, పీడించుట అనేటువంటిది చెడ్డది అనేది సూక్తులు ఇవన్నమాట. ఇప్పుడు సూక్తుల్లో భాగంగా సూక్తులు కొన్ని చెప్తాను. బంగారం చెడ్డది కాదు, అదేవిధంగా పీడించుట చెడ్డది. ధనం చెడ్డది కాదు, దాన్ని కూడా పీడించుట చెడ్డది. అదేవిధంగా ధనం అనేది ఒక సాధనము, అదేవిధంగా సిద్ధి కాదు. ధనం అనేది ఒక సాధనం మాత్రమే, అది ఒక సిద్ధి కాదు. సూక్తులు అన్నమాట ఇవి సూక్తులు, ఇవి నేను చెప్పేవి సూక్తులు చూడండి. అదేవిధంగా ధనం కన్నా విలువైనది కాలము, ధనం కన్నా విలువైనది కాలము. అదేవిధంగా పెంచితే పెరిగేది జ్ఞానము, పంచితే పెరిగేది జ్ఞానము, పంచితే తగ్గేది ధనము. అదేవిధంగా దేవాలయంలో విక్రయించేది, ఏ దేవాలయంలో విక్రయించే ఆభరణాలు ధరిస్తే దరిద్రులుగా మారి దైవ శాపాలకు గురవుతారు. ఏ దేవస్థానంలో అయినా, ఏ దేవుడి దగ్గరైనా ఎవరైనా నా వాహన నగలు కనుక్కుంటే ఆ నగల వల్ల దరిద్రం వస్తుంది. అదేవిధంగా దైవ శాపాలకు కూడా గురవుతారు. అదేవిధంగా దారిద్ర్యం పోవాలంటే దేవునికి వస్త్ర సమర్పణ చేయాలి, పేదలకి వస్త్రదానం చేయాలి. దారిద్ర్యం పోవాలంటే సులభమైన మార్గాలు. అదేవిధంగా ఖర్చులు ఎక్కువ ఉంటే నేతి అన్నంతో లడ్డు పెట్టి నేతి అన్నంలో తయారు చేసి నేతిలో అన్నం పెట్టి, అంటే నేతి అన్నంలో లడ్డు పెట్టి దానం ఇవ్వాలి. నేతి అన్నంలో నేతితో తయారు అన్నంలో నెయ్యి పూసి దాన్ని నేతి అన్నంతో ఆ అన్నంలో లడ్డు పెట్టి దానం ఇవ్వాలి. ఖర్చులు తగ్గాలంటే ఎక్కువ ఖర్చులు వస్తున్నప్పుడు. అదేవిధంగా దారిద్ర్యం పోవాలంటే లక్ష్మీదేవిని బిల్వపత్రంతో పూజ చేయాలి. దారిద్ర్యం పోవాలంటే లక్ష్మీదేవిని బిల్వపత్రంతో పూజ చేయాలి. అంగారగంధము, అంటే కదలీ ఫలము పద్మపుష్పాలు కలిపి తయారు చేసినటువంటి అంగారగంధంతో అమ్మవారిని పూజిస్తే దారిద్ర్యం పూజిస్తుంది. అమ్మవారికి పూస్తే, అమ్మవారికి పూసిన ఎడల, అమ్మవారికి బొట్టు పెట్టిన ఎడల మీకు దారిద్ర్యం పోతుంది. గంగార గంధం అని కొన్ని షాపుల్లో దొరుకుతుంది. అదేవిధంగా కమలంతో అమ్మవారికి పూజ చేస్తే, కమల పుష్పాలతో అమ్మవారికి పూజ చేసిన పెరుగన్నాన్ని నివేదనిచ్చిన అధిక ధనలాభం కలుగును, అధిక ధనలాభము, వ్యాపార లాభము కలుగును. అదేవిధంగా అష్టలక్ష్మి పూజ తర్వాత రెండు వచ్చేసి ఇది అయిపోయింది. మూడు అష్టలక్ష్మి పూజ. అష్టలక్ష్మి పూజ గురించి ధనలక్ష్మీదేవిని నీలిరంగు రవిగా నీలిరంగుతో పూజించాలి. ఇప్పుడు చూడండి, ధనలక్ష్మిని నీలిరంగు రవిక నీలిరంగు పూలతో పూజిస్తే ధనలాభం వస్తుంది. అష్టలక్ష్మిలో అష్టలక్ష్మిలు ఇంత 8 మంది ఉంటారు. ఈ 8 మందిలో ధనలక్ష్మీదేవిని ధనలక్ష్మి అమ్మవారిని నీలిరంగు రవికి దానం ఇవ్వడం, నీలిరంగు పూలు సమర్పిస్తే ధనలాభం కలుగును. అదేవిధంగా ధాన్యలక్ష్మిని కూడా నీలిరంగు రవికి సమర్పించి ధాన్యలక్ష్మి దేవి గారికి నీలిరంగు రవికి సమర్పించి నీలిరంగు పూలను సమర్పించాలి. అదేవిధంగా సమర్పించడం అన్న పూజ చేయడం అన్న ఒకటే. మనం చేస్తే పూజ, మనం సమర్పిస్తే పంతులకు ఇవ్వడం. అదేవిధంగా గజలక్ష్మీదేవి అమ్మవారిని కూడా నీలిరంగు రవికతో అలంకరించడం లేదా సమర్పించడం, లేదా నీలిరంగు పూలతో పూజ చేయాలి, లేదా నీలిరంగు పూలు సమర్పించాలి. అదేవిధంగా విద్యాలక్ష్మి, అష్టలక్ష్మిలో విద్యాలక్ష్మి ముగ్గురిని మాత్రం, అంటే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి అమ్మవారి ముగ్గురిని మాత్రం నీలిరంగు రవిక ఇవ్వడం, నీలిరంగు పుష్పాలతో పూజ చేయాలి. అప్పుడు మనకి ఈ యొక్క అదృష్టం కలుగుతుంది. అదృష్టం.
అదృష్టం కలగాలంటే అష్టలక్ష్మిలు ఏ విధంగా పూజించాలనేటువంటి దానికి చెప్తున్నా. అదేవిధంగా విద్యాలక్ష్మిని తెల్లని రవిక, తెల్లని పూలతో పూజించాలి విద్యాలక్ష్మిని. అదేవిధంగా ఆదిలక్ష్మీదేవిని అమ్మవారిని కూడా తెల్లని పూలతో రవికతో పూజించాలి. అదేవిధంగా ధైర్యలక్ష్మి అమ్మవారిని ఎరుపు రవిక సమర్పించి ఎరుపు పూలతో పూజించాలి. అదేవిధంగా అంటే విద్యాలక్ష్మిని, ఆదిలక్ష్మి అమ్మవారిని తెల్లని పూలు, తెల్లని రవికతో పూజలు చేయాలి. అంటే తెల్లని రవిక, తెల్లని పూలు సమర్పించాలి విద్యాలక్ష్మి, ఆదిలక్ష్మి వారిని. అదేవిధంగా ధైర్యలక్ష్మి ఎరుపు రవిక, ఎరుపు పూలు సమర్పించాలి. అదేవిధంగా విజయలక్ష్మి అమ్మవారికి కూడా ఎరుపు రవిక, ఎరుపు పూలు సమర్పించాలి. అదేవిధంగా ఎనిమిదో సంతాన లక్ష్మి. ఈ సంతాన లక్ష్మి మాత్రం, సంతాన లక్ష్మి అమ్మవారిని మాత్రం పచ్చ రవిక, పచ్చ పూలుతో సమర్పించాలి. అదేవిధంగా స్త్రీని అడ్డంగా ఉంచి, స్త్రీని ఆధారంగా చేసుకొని మోసం చేస్తే ఏమవుతుంది? స్త్రీని అడ్డంగా ఆధారంగా చేసుకొని మోసం చేస్తే భార్య సేవ రాదు. భార్య సేవ రాను రాను అతనికి తగ్గుతుంది. ఏ పురుషుడైనా స్త్రీని ఆధారంగా చేసుకొని మోసం చేస్తే భార్య సేవ అనేది రోజు రోజుకి తగ్గిపోతుంది. సంసార సుఖం కూడా తగ్గిపోతుంది అతనికి. సంసార సుఖం కూడా రోజు రోజుకు దూరం అవుతుంది. అంటే స్త్రీని అడ్డంగా చేసుకొని మోసం చేసినప్పుడు ఏ స్త్రీ కూడా రాను రాను సపోర్ట్ చేయక కుక్క సాగు చేస్తుంది. అదేవిధంగా రుచికర అన్నం ఉన్న, రుచికరమైన అన్నం ఉన్న ఆ వ్యక్తి స్త్రీని అడ్డంగా చేసుకుని ఇతరులకు మోసం చేసేవాడు రుచికర అన్నం ఉన్నా కూడా చివరికి తినలేరు. అదేవిధంగా సుమేధు మహర్షి ప్రకారము అమ్మవారి పూజ అనేటువంటిది అష్టమి రోజు చతుర్దశి తిథుల్లో బిలవపత్రాలతో, ఎర్రని పూలతో మనకున్నటువంటి పూజ చేస్తే మహోన్నత లాభము. సుమేధ మహర్షి ప్రకారం అమ్మవారి పూజ అనేది అష్టమి రోజు, అష్టమి తిథి రోజు, చతుర్దశి తిథి రోజు, అష్టమి రోజు చతుర్దశి తిథుల్లో బిల్వపత్రాలతో, ఎర్రని పుష్పాలతో కానీ పూజ చేస్తే మహోన్నత ఫలితం ఉంటుంది. అదేవిధంగా సంతాన ప్రాప్తి కలగాలంటే వ్యాసుల వారి ప్రకారము అంబికాదేవిని ఆరాధించాలి. అదేవిధంగా శ్రీదేవి మహత్యంలో కూడా కాళిక ఫ్రెండ్ ఈమె సంతాన ప్రాప్తి ఈ విధంగా అంబికాదేవి ఎవరంటే శ్రీదేవి మహత్యంలో అంబికాదేవి గురించి ఉంది. అదేవిధంగా అంబికాదేవి అనేవారు ఎవరంటే కాళికాదేవి యొక్క ఫ్రెండు. కాళికాదేవి యొక్క ఫ్రెండ్ ఎవరంటే అంబికాదేవి. అదేవిధంగా ఈ అమ్మవారికి అనుగ్రహం కలగాలంటే ఓం హ్రీం శ్రీం, ఓం హ్రీం శ్రీం ధనలక్ష్మై చ, ధనలక్ష్మై చ ధనలక్ష్మై చ ధీమహి, ధనలక్ష్మై చ ధీమహి, కుబేర యుక్త్రై చ, కుబేర యుక్త్రై చ ధీమహి, లక్ష్మీ చ విద్మహే, ఇది విద్మహే, విద్మహే ధీమహి. తన్నో ధనద ప్రచోదయాత్. ఒకసారి అండి. ఓం హ్రీం శ్రీం ధనలక్ష్మై చ విద్మహే కుబేర యుక్త్రై చ ధీమహి తన్నో ధనద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 108 సార్లు 108 రోజులు కానీ పఠిస్తే ఆ అమ్మవారి అనుగ్రహంతో కుబేర యోగం పడుతుంది. అయితే ఒకటి, అయ్యా మేము ఈ మంత్రాలు సంత్రాలన్నీ చదివాము, మాకు కాలేదు అంటే అర్థం ఏంటంటే, ఒక బస్సులో ఒక 50 మంది ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ బస్సులో కానీ ఒక దరిద్రుడు కానీ ఉన్నా, ఒక తాగుడుపోతు డ్రైవర్ ఉన్నా, ఆ బస్సు బోల్తా అయినప్పుడు అతని ఎఫెక్ట్ 50 మంది చనిపోతుంటారు. అంటే మనం చదివేటప్పుడు మనకు పనులు కానప్పుడు ఆ ప్లేస్ని వదలడము, లేకపోతే పఠించే స్థలం మారడము, ఏదో ఒకటి చెయ్యాలి. అందువల్ల మంత్రాలు పఠించలేదు అవన్నీ ఉలక్ అంటారు. కాదు, అక్కడున్న వాతావరణం బాగోలేదు అని అర్థం. అక్కడ మనకి చెడు కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి ఒక రాక్షసుడు ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళంతా రాక్షస లక్షణాలే ఉంటాయి, మంచి లక్షణాలు ఉండవు. ఒక ఆఫీసులో ఒక దుర్మార్గుడు ఉన్నప్పుడు అక్కడ అందరికీ అన్యాయమే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అతను చేయినా చేయకపోయినా ఆ లక్షణాలు అందరికీ వస్తాయి, ఆ కష్టాలు నష్టాలు అనేవి వస్తాయి. చూడండి, ఆర్థికంగా నష్టపోయిన వారిని, గాయాలతో ఉన్నవారిని, నమ్మిన వారిని హింసించిన, బాధించిన ఇంకా నష్టం కలిగేటట్లు ప్రయత్నం చేయుట బ్రాహ్మణ హత్యా దోషము. ఎవరినైనా ఆర్థికంగా నష్టపోయిన వారిని, గాయాలతో ఉన్నవారిని, నమ్మిన వారిని హింసించిన, బాధించిన, ఇంకా నష్టం కలిగించేటట్లు ప్రయత్నం చేసిన బ్రహ్మహత్యా దోషంతో సమానంగా కర్మను అనుభవించక తప్పదు, కర్మను అనుభవించక తప్పదు. అందువల్ల వారిని పెట్టిన బాధలకి రెట్టింపు వ్యాధులు సంక్రమించి వారికి, బాధలు పెట్టిన వారికి ప్రత్యక్ష నరకాన్ని చవి చూడాల్సి వస్తుంది... సాయం కొరకు శరణు కోరిన వారిని, స్త్రీలను, పిల్లలను తెలిసి హింసించిన నష్టం కలిగించి, తెలిసి హింసించి నష్టం కలిగించిన బ్రహ్మహత్య దోషము... కాబట్టి ఇవన్నీ మనం చేస్తున్నప్పుడు ఈ చెడు పనులు చేయకూడదని.